Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి పెద్దవిడ మాటలకి మీనాక్షి అయితే చాలా బాధపడుతుంది. నా వల్ల వీళ్ళకి ఇబ్బందిగా ఉంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి ఇక మీనాక్షి నిర్ణయించుకుని ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. కానీ మీనాక్షి వెళుతుండగా ఇక అవని అయితే మీనాక్షికి ఎదురొస్తుంది. అమ్మా, ఏంటిదంతా? నువ్వు ఇలాంటిదేదో పిచ్చి పని చేస్తావని నేను నీకు నిన్ను కనిపెట్టుకుంటూ వస్తున్నాను అని అంటుంటే ఇక మీనాక్షి, ఏం చేయనమ్మా, ఏం చేయను, నా వల్ల పల్లవి అలాగే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. నేను వచ్చిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయని వాళ్ళు అపోహపడుతున్నారు. అందుకే నేను ఇక్కడ ఉండకూడదని నిర్ణయించుకున్నాను. ఇది నాతో పోతే పర్వాలేదు, తర్వాత ఈ ప్రభావం నీ కాపురం మీద పడితే తర్వాత నీ కాపురం దెబ్బతింటుంది. ఇప్పుడిప్పుడే అల్లుడు గారు మీరు నువ్వు ఒక్కటవుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ గొడవలు, ఈ గందరగోళం వల్ల మళ్ళీ అల్లుడు గారికి నీకు ఏదైనా అపార్థాలు మొదలైతే అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఇక అవని అయితే, చూడమ్మా, నువ్వు వెళ్ళిపోవడం వల్ల ఈ సమస్య ఇక్కడితో ఆగిపోతుంది అనుకుంటే అది నీ భ్రమ. చూడమ్మా, నువ్వు వెళ్ళిపోతే ఈ సమస్య మరింత పెద్దదవుతుంది. అలాగే నువ్వు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు అనుకున్న మాటలన్నింటినీ నిజం చేసిందని అవుతావు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక మీనాక్షి, అది కాదు అవని, అక్కడ చూస్తే మీ నాన్న జైల్లో ఉన్నారు. ఒకవేళ ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా నన్ను ఆయన భార్యగా, మిమ్మల్ని ఆయన పిల్లలుగా ఒప్పుకుంటారో లేదో కూడా తెలీదు. నేనిక్కడ ఉండి ఇంకా ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టే కంటే వెళ్ళిపోవడమే మంచిదమ్మా, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంతలో అక్కడికి అక్షయ్ అయితే వస్తాడు. అత్తయ్య గారు చూడండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నిజంగానే మీరు పడుతున్న సమస్య పోతుంది అంటే మీరు వెళ్ళిపోవడానికి నేను ఎట్లాంటి అభ్యంతరం చెప్పను. కానీ మీరు ఇలా వెళ్ళిపోయి సమస్యని పెద్దది చేస్తున్నారు. అలాగే మీరు మావయ్య గారి గురించి అందరి ముందు ఎందుకు బయట పెట్టట్లేదో ఈరోజు నాకు అర్థమైంది. ఇక్కడ నుంచి చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఒక్క మాట కూడా అనకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా అవని అలాగే మీనాక్షి ఇద్దరు కూడా కంగారు పడతారు. ఎందుకంటే మీనాక్షి చక్రధర్ గురించి మాట్లాడుతున్న మాటలు అక్షయ్ విన్నాడేమోనని మీనాక్షి కంగారు పడుతుంది. ఇక మీనాక్షి మీనాక్షి కంగారు చూసిన అక్షయ్, చూడండి అత్తయ్య, మావయ్య గారు జైల్లో ఉన్నారని నాకు అర్థమైంది. కానీ ఆయన మిమ్మల్ని భార్యగా అంగీకరించారని, అలాగే అవని భర్తలని వాళ్ళ పిల్లలుగా ఒప్పుకోరని మీరు భయపడుతున్నారని అర్థమైంది. ఆయన్ని ఎలా అయినా సరే బయటికి తీసుకొచ్చి ఆయనకి నేను బుద్ధి చెప్తాను.
ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని అలాగే అవనిని అవని భరతులని దగ్గరికి తీసుకుంటారని నేను మాట ఇస్తున్నాను అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే మీనాక్షితో చెప్పి అవని అత్తయ్య గారిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పడంతో ఇక అవని కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఎందుకంటే అక్షయ్కి అసలు విషయం తెలియ తెలియలేదు కాబట్టి ఇంకా అక్షయ్ ఎటువంటి గొడవ చేయడని అవని అయితే అనుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజేంద్ర అయితే ఇంకా ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి కలిసి లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర అలా లాయర్తో మాట్లాడడం శ్రేయ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా దొంగచాటుగా కనిపెడతారు. ఇక శ్రీకర్ అయితే రాజేంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు నాన్న అని అంటుంటే ఇక ఇంతలో పక్కన ఉన్న శ్రేయ, చూడు శ్రీ, నువ్వు ఆయన్ని ఇంత నిదానంగా అడగడం కాదు, ఆయన చేస్తుంది తప్పని ఆయనకి కూడా అర్థమయ్యేలా చేయాలి అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే, అమ్మ శ్రేయ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును మావయ్య గారు, మీకు ముగ్గురు కొడుకులు, మరి ముగ్గురు కొడుకులకి మీ ఆస్తి సమాన భాగాలుగా ఇవ్వాలి. కానీ మీరు సగభాగాన్ని అక్షయ్ బావగారి పేరు మీద పెట్టి మిగతా సగాన్ని ఇలా కమల్కి శ్రీకర్కి ఇవ్వటం నాకు అస్సలు నచ్చలేదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న లాయర్ ఏదో చెప్పబోతూ ఉంటే ఇంకా రాజేంద్ర అయితే లాయర్ గారిని ఏం మాట్లాడనివ్వకుండా ఆపి, చూడమ్మా శ్రేయ, నీకు అసలు విషయం తెలియదేమో, నిజానికి ఈ ఆస్తి మొత్తం అక్షయ్ వల్ల అమ్మగారిది, తన తన ఆస్తినే నా తెలివితేటలు ఉపయోగించి ఇంతగా సంపాదించాను. తర్వాత అక్షయ్ దాన్ని రెండింతలు చేశాడు. మరి ఇందులో సగభాగం అక్షయ్కి ఇవ్వడంలో నీకేంటి ప్రాబ్లం అని అడగడంతో ఒక్కసారిగా శ్రేయ, చూడండి మావి గారు, మీరు ఎన్నన్నా చెప్పండి, ఆ ఆస్తి మీ పేరు మీద ఉంది, మరి మీరు మూడు భాగాలుగా ఇవ్వకుండా ఇలా స్వార్థానికి పోయి అక్షయ్ బావగారికి సగం రాయడమేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. శ్రీ నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే, అది కాదు శ్రేయ, నాన్నగారు చెప్తున్నారు కదా అందులో సగం ఆస్తి అక్షయ్ అన్నయ్య వాళ్ళ అమ్మదని అని అంటుంటే, ఏంటి శ్రీ ఇంటి దగ్గర ఏదేదో మాట్లాడి ఇక్కడేంటి ఇలా సైలెంట్ అయిపోయావు అని చెప్పడంతో ఇక రాజేంద్ర కోపం తెచ్చుకుని శ్రీకర్ చెంప పగలకొట్టి, చూడు శ్రీకర్, నిజానికి ఈ దెబ్బ నీకు కొట్టాల్సింది కాదు, తను కోడలైపోయింది, ఆడదాని మీద చేయి చేసుకోకూడదనే నిన్ను కొట్టి చెప్తున్నాను. చూడు, నా ఆస్తిలో భాగం అడిగే హక్కు అధికారం రెండూ మీకు లేవు, కానీ నేను మీకు ఆస్తినిస్తున్నాను. అసలు నా పెద్ద కొడుకు నా పెద్ద కొడులు ఆస్తే వద్దు అన్నారు, కానీ మీలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళెప్పుడూ తలదించుకుని ఉండకూడదు కాబట్టి వాళ్ళకి ఆస్తిని ఇస్తున్నాను అని చెప్పి ఇక రాజేంద్ర లాయర్తో, చూడండి లాయర్ గారు, నేను మీతో తర్వాత మాట్లాడతాను, ఇట్లాంటి కుక్కలొచ్చి ఎన్ని వాగినా మీరు పట్టించుకోకండి అని చెప్పి ఇక రాజేంద్ర అయితే లాయర్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీ శ్రేయ అయితే శ్రీకర్తో, శ్రీ చూసావా మావయ్య గారు మనల్ని కుక్కలు అంటున్నారు, అంటే మనం కుక్కలమా శ్రీ అని అంటుంటే ఇంకా అర్థం కాలేదా, అదే కదా అంటుంది. ఈరోజు నీ వల్ల మా నాన్నగారితో దెబ్బలు తినవలసి వస్తుంది. చూడు శ్రేయ, నీ మాట విని అనవసరంగా ఇక్కడికి వచ్చాను అని చెప్పి శ్రీకర్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక శ్రేయ అయితే లాభం లేదు, ఇలా చేస్తే ఆస్తి మాకు దక్కేలా లేదు, దీని గురించి ఒకసారి నాన్నతో మాట్లాడతాను అని చెప్పి ఇక శ్రేయ అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇక పల్లవి అయితే ఎలా అయినా సరే చక్రధర్ రాసిచ్చిన ఆ అగ్రిమెంట్ పేపర్స్ని వెతికి తీసుకోవాలని చెప్పి ఇంకా ఇంట్లో ఎవరు లేని టైంలో పరుపు కింద ఉన్న బీరువా కేసుని తీసుకుని దొంగచాటుగా బీరువాని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మీనాక్షి అయితే వస్తుంది. మీనాక్షి ఒక్కసారిగా పల్లవి అలా కబోర్డ్ని ఓపెన్ చేయడం చూస్తున్న మీనాక్షి పల్లవి అని పిలవడంతో ఇక పల్లవి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక మీనాక్షి అయితే పల్లవి నువ్వు అవని గదిలో ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏంటి ఇది అవని గదా, అసలు ఈ గదిలోకి మీరెందుకొచ్చారు అని చెప్పి పల్లవి అయితే ఇక మీనాక్షిని నిలదీస్తుంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా ఈ గదిలోకి వచ్చి బీరువా లాకర్ని ఓపెన్ చేస్తున్నావు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి కోపంతో రగిలిపోతూ ఇంట్లో అందరినీ గట్టిగట్టిగా పిలుస్తుంది. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక పెద్దావిడైతే పల్లవి ఏమైందే అని అంటుంటే, అమ్మమ్మ చూసావా నాన్న మీద లేనిపోని అబండాలు మోపి నాన్నని జైల్లో పెట్టించారు ఈ అమ్మ కూతుర్లు, ఇప్పుడు ఇప్పుడు నన్నేమో దొంగని చేసి మాట్లాడుతుంది ఈ పెద్దావిడ అని అంటుంటే ఒక్కసారిగా ఇక భానుమతి అయితే ఏమైందే, ఎందుకలా మాట్లాడుతున్నావు, నీ ఇంట్లో నువ్వు దొంగతనం చేయడమేంటి అని అంటుంటే, అమ్మా అమ్మమ్మ నేను ఆరాధ్యతో చెప్పాను తను పెట్టుకున్న నెక్లెస్ చాలా బాగుంది, ఈవినింగ్ ఫంక్షన్కి వేసుకెళ్ళాలి అని, ఆరాధ్యే తీసుకో పిన్ని అని ఈ కీస్ ఇచ్చింది. ఆ నెక్లెస్ కోసం చూస్తుంటే ఇదిగో ఈవిడ గారొచ్చి నేను ఏదో అవని బీరువాలో దొంగతనం చేస్తున్నానంటూ నానా గొడవ చేస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షి గురించి ఇంకా పెద్దావిడతో చెప్తుంటే ఒక్కసారిగా పెద్దావిడ, చూడండి మీరు ఈ ఇంటికి ఒక గెస్ట్గా వచ్చారు, కేవలం అవని వాళ్ళ తల్లిగా వచ్చారు, మీరు మా ఇంట్లో వాళ్ళని ఇలా తప్పు పట్టడానికి మీకెవరిచ్చారు హక్కు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న శ్రేయ, నేను కూడా ఆస్తుల గురించి మాట్లాడుతుంటే ఈవిడేదో ఆస్తుల గురించి తెలిసిపోయినట్టు మధ్యలో దూరి సర్ది సరిదిద్దుతున్నారు, అయినా మీకొక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, మా ఇంట్లో దొంగతనం చేయాల్సిన అవసరం మాకేముంటుంది అని చెప్పి ఇక శ్రేయ కూడా ఇంకా మీనాక్షిని చెడమడ తిడుతుంది. అలాగే శ్రేయ, పల్లవి ఇది మా ఇల్లు కాబట్టి అన్ని గదుల్లోకి వెళ్తుంది, కానీ మీరెందుకు ఆ గదిలోకి వెళ్ళారు? మీ గది అది కదా, మరి మీరేం తీయడానికి వెళ్ళారు అని చెప్పి శ్రేయ అయితే ఇక మీనాక్షిని అవమానిస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి అమ్మా శ్రేయ అని అంటుంటే, చాలండి చాలు, పెద్ద మనిషి కదా అని మీకు గౌరవిస్తుంటే మీరు రాను రాను మరీ రెచ్చిపోతున్నారు, మీకు మా మీదే పెత్తనం చేస్తున్నారు అని చెప్పి ఇక పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా ఇంట్లో అవని అక్షయ్ లే లేనప్పుడు ఇక మీనాక్షిని చడమడ అవమానిస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర అయితే అమ్మ మీన్ అమ్మ మీనాక్షి వీళ్ళ మాటలేమి నువ్వు పట్టించుకోకమ్మా, ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంటే ఇక పార్వతి కూడా పల్లవి అలాగే శ్రేయ మాటల్ని సమర్థిస్తూ, ఏంటండి మీరు అవని వాళ్ళ అమ్మని సపోర్ట్ చేస్తున్నారు, ఇందులో పల్లవి శ్రేయ అన్న మాటల్లో తప్పేముంది? తను ఈ ఇంటి కోడలు, తనకి ఈ ఇంట్లో ప్రతి వస్తువు మీద హక్కుంటుంది, అదే హక్కుతో లోపల ఆ కబోర్డ్ని ఓపెన్ చేస్తుందేమో, అంత మాత్రాన ఈవిడి గారు తనని నిలదీయడమేంటో అని చెప్పి ఇంకా మీనాక్షి మీనాక్షి గురించి ఇక పార్వతి కూడా తప్పుగా మాట్లాడడంతో ఒక్కసారిగా మీనాక్షి, క్షమించండి క్షమించండి వదిన గారు, నేను పల్లవిని ఆ ఉద్దేశంతో అడగలేదు, నేను అలా అడగడం తప్పనుకుంటే నిజంగా ఇప్పుడే నేను పల్లవికి క్షమాపణ చెప్తాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పబోతుంటే ఇంతలో అవని అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఇక మీనాక్షి అయితే అవని వైపు చూడటంతో అవని, అమ్మా నువ్వెవరికి క్షమాపణ చెక్కన చెప్పనక్కర్లేదు, నువ్వు ఏ తప్పు చేయనప్పుడు నువ్వు పల్లవికి ఎందుకు క్షమాపణ చెప్తున్నావు అని అంటుంటే అది కాదమ్మా అవని అని చెప్పి ఇక మీనాక్షి అవనికి ఏదో చెప్పబోతుంటే అవని, అమ్మా ముందు నువ్వు లోపలికి వెళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎట్లా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షిని తన గదిలోకైతే పంపిస్తుంది. మీనాక్షి చాలా బాధగా తన గదిలోకైతే వెళ్తుంది. ఇక పార్వతి అయితే, చూడు అవని, ఇందులో మీ అమ్మగారు చేసింది నీకు తప్పనిపించట్లేదా? అయినా పల్లవిని దొంగ అనడం తప్పు కదా అని అంటుంటే ఇక అవని అయితే, లేదత్తయ్యా, అమ్మ పల్లవిని దొంగ అని అనలేదు, అవని గదిలో ఏం చేస్తున్నావు అన్న మాట మాత్రమే అడిగింది. చెప్పు పల్లవి, నిన్ను మా అమ్మ దొంగతనం చేస్తున్నావని అడిగిందా, ఈ గదిలో ఏం చేస్తున్నావమ్మా అని అడిగిందా అని చెప్పడంతో అక్కడే ఉన్న ఆరాధ్య, అమ్మ పిన్నిని అమ్మమ్మ ఈ గదిలో ఏం చేస్తున్నావమ్మా అని మాత్రమే అడిగింది, కానీ పిన్నే కావాలని అమ్మమ్మ మీద లేనిపోని అబద్ధాలు చెప్పి ఇక్కడ అమ్మమ్మని అందరితో తిట్టిస్తుంది అని చెప్పి ఇక ఆరాధ్య చెప్పడంతో విన్నారా అత్తయ్య ఏం జరిగిందో ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా అందరూ కలిసి మా అమ్మని బాధ పెడుతున్నారు అని అనుకుంటూ అవని కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ అయితే, చూడమ్మా వాళ్ళకంటే బుద్ధి లేదు, నువ్వన్నా వాళ్ళకి సర్ది చెప్పాలి కదమ్మా. కానీ నువ్వు కూడా వాళ్ళతో కలిసి నీ పెద్దరికాన్ని మర్చిపోయావా అమ్మా అని అనుకుంటూ ఇక అక్షయ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పార్వతి ఇంకా రాజేంద్ర దగ్గరకు వచ్చి, ఏవండి చూసారా, ఈరోజు వాళ్ళ అత్తగారి వల్ల అక్షయ్ నన్ను నిలదీసే స్థితికి వచ్చాడండి అని అంటుంటే ఇంకా రాజేంద్ర, చూడు పార్వతి, అక్షయ్ నిన్ను ఒక్క మాట అడిగినందుకు నువ్వంతలా బాధపడుతున్నావు, కానీ తన కూతుర్లు స్థానంలో ఉన్న పల్లవి శ్రేయ ఇద్దరూ కలిసి ఆవిడ్ని ఎంతలా ఇబ్బంది పెట్టారు, ఎన్నేసి మాటలన్నారు, పైగా వాళ్ళన్నది తప్పని వాళ్ళకి సర్ది చెప్పకుండా వాళ్ళతో వత్తాసపడావు నువ్వు కూడా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతిని చెడమడ తిడతాడు. ఇక పార్వతి అయితే, ఏవండి నేను తప్పు చేశానా? నేను నేను ఏం తప్పు చేశానో మీరే చెప్పండి. ఆవిడ తన భర్త గురించి అడుగుతుంటే ఎందుకు చెప్పలేకపోతుంది? ఆవిడ తన భర్త గురించి చెబితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు కదా అని అంటుంటే, చూడు పార్వతి, నిజంగా మీనాక్షి భర్త కోసమే నువ్వు ఆలోచిస్తుంటే తన భర్త ఎవరో నేను చెప్తాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతికి తన బీరువాలో నుంచి అగ్రిమెంట్ పేపర్స్ని తీసి ఇంకా రాజేంద్ర పార్వతి చేతిలో పెడతాడు. ఒక్కసారిగా పార్వతి అయితే ఆ పేపర్ని చూసి షాక్ అయిపోయి వాటిని అక్కడే పడేసి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా రాజేంద్ర అయితే, ఏంటి పార్వతి, ఈ అగ్రిమెంట్ చూసి షాక్ అయ్యావా? ఈ అగ్రిమెంట్ని రాజేశ్వరి నాకు ఇచ్చిన రోజు నేను కూడా అలాగే షాక్ అయ్యాను. పైగా రాజేశ్వరి అంతా తెలిసినా సరే ఏమీ తెలియనట్టు మౌనంగా ఉంది చూడు, నిజంగా తన ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే అని చెప్పి ఇక రాజేంద్ర అయితే జరిగిందంతా పార్వతికి చెప్తూ ఉంటాడు. ఇక పా పార్వతి పార్వతికి చెప్తూ, మన అవని కన్న తండ్రి ఎవరో కాదు, మన కంపెనీలని ఆస్తులని అన్యాయంగా తీసుకున్న ఆ చక్రధరే. వాడి పేరు అందరి ముందు బయట పెట్టాలంటే అవని అలాగే వాళ్ళమ్మ మీనాక్షికి నిమిషం పట్టదు. కానీ అది అబద్ధమని పల్లవి అప్పుడే అందరి ముందు గట్టిగా అరిచి చెప్తుంది. కానీ నిజమేంటంటే చక్రధరే మీనాక్షి గారి భర్త, అలాగే అవని కన్న తండ్రి. ఈ విషయాన్ని మన రాజేశ్వరికి ముందే తెలుసు. దీని గురించి రాజేశ్వరి తెలుసుకుని నాతో చెప్పగానే చాలా అంటే చాలా కోపం వచ్చింది. అప్పుడే ఆ చక్రధర్ని పట్టుకుని నిలదీయాలి అనుకున్నాను. కానీ రాజేశ్వరి ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని నా దగ్గర మాట మాట తీసుకుంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతితో చెబుతూ ఉంటే పార్వతి ఏవండి అసలు రాజేశ్వరి అని అంటుంటే రాజేశ్వరి చక్రధర్ కొంతమంది రౌడీలతో మీనాక్షిని వెతికి పట్టుకుని చంపేమని ఇక మాట్లాడుతున్నప్పుడు రాజేశ్వరికి అనుమానం వచ్చింది. అదే రోజున చక్రధర్ చేతి మీద మీనాక్షి పేరుతో ఉన్న టాటూ చూసింది. అసలు ఆ టాటూకి అర్థమేంటని రాజేశ్వరి ఆలోచిస్తుండగా ఆ రోజు పల్లవి తప్పు చేసిందని మన ఇంటికొచ్చి మీనాక్షి గారికి క్షమాపణ చెప్పినప్పుడు అదే టాటూ మీనాక్షి చేతికి కనిపించింది. అప్పుడే అప్పుడే రాజేశ్వరికి కాస్త అర్థమైంది, మీనాక్షి గారిని మోసం చేసింది, మీనాక్షిని వదిలించుకోవాలని చూసింది ఎవరో కాదు తన భర్త చక్రధరే అన్న నిజం తెలిసి రాజేశ్వరి చాలా బాధపడింది. దీని గురించి మనందరితో చెప్పాలి అనుకుంది. కానీ అలా చెప్పిన మరుక్షణం చక్రధర్ చాలా తెలివైనవాడు, తను ఎదుటివారి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడ్డు. అందుకే అందుకే ఈ నిజాన్ని తనలోనే దాచుకుంది. కానీ మీనాక్షి నిజానికి చాలా మంచిది. తన మంచి మనసు ఎలా ఉందంటే తన తనని పెళ్లి చేసుకున్న విషయం బయట పెట్టకూడదని చక్రధర్ తన యావదాస్తిని అవని బిర భర్తలకు చెందేలాగా వీల్నామాని రాసి మీనాక్షికి ఇచ్చాడు. కానీ మీనాక్షి తనెవరో బయటపడకుండా ఆ వీల్నామాని రాజేశ్వరికి పంపించి, చూడండి ఇది నీ పిల్లలకి చెంద చెందడమే న్యాయం, నా పిల్లలు తెలివైన వాళ్ళు ఎలా అయినా బ్రతికేస్తారు, కానీ మీ అమ్మాయికి ఆస్తి కావాలి అని చెప్పి ఇంకా అందులో ఒక లెటర్ని రాసి మీనాక్షి రాజేశ్వరికి ఇచ్చింది. రాజేశ్వరి దాన్ని చూసి చాలా బాధపడింది. దీని గురించి ఎవరితో చెప్పాలో అర్థం కాక తనలో తను బాధపడింది. తను ఈ బాధ మొత్తాన్ని నా దగ్గరకు వచ్చి చెప్పుకుంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే జరిగిందంతా పార్వతికి చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటండి ఇంత జరుగుతుంటే మీరు ఇప్పుడే నాకు చెప్పేది అని అంటుంటే, మరి ఏం చేయమంటావు పార్వతి, ఇంట్లో అందరూ కలిసి ఆస్తి కోసం నన్ను కాకుల్లాగా పొడుచుకు తింటున్నారు, అలాగే అవనిని గ్రద్దల్లాగా పీక్కు తింటున్నారు. పాపం అవని ఏమి ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక తనలో తను సతమతమైపోతుంది. ఇంకి వాళ్ళతో చేరి నువ్వు కూడా మీనాక్షి గారిని పదే పదే తన భర్త గురించి మాట్లాడి ఎంతలా బాధ పెడుతున్నావో నీకు అర్థమైందా అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే పార్వతిని చెడమడ తిడతాడు. ఇక పార్వతి రాజేంద్ర చెప్పిన మాటలకి చాలా కుమిలిపోతుంది. ఇక పార్వతి ఉన్న పలంగా మీనాక్షి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా మీనాక్షి పార్వతిని చూసి, వదిన గారు అక్కడే ఆగిపోయారు అని అంటుంటే ఇక పార్వతి అయితే, వదిన నేను మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను, నిజ నిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, పదే పదే మీ భర్త గురించి మాట్లాడి మిమ్మల్ని అవమానించాను, నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు ఈరోజే అర్థమైంది, దయచేసి నన్ను క్షమించండి. క్షమించడం అనేది చాలా చిన్న మాట, మీ మీ కాళ్ళు పట్టుకున్నా నేను చేసిన పాపం పోదేమో అని చెప్పి పార్వతి అంటుంటే ఇక మీనాక్షి, అయ్యో వదిన అలా మాట్లాడుతున్నారేంటి, లేదు మీరు ఏ తప్పు చేయలేదు, నేనే నా భర్త గురించి ఎవరికీ చెప్పకుండా మిమ్మల్ని బాధ పెట్టాను అని చెప్పి ఇంకా మీనాక్షి కూడా పార్వతితో అంటుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే అసలు ఆస్తి పత్రాల్ని ఎక్కడ పెట్టారు, అవి ఎక్కడ కనిపించట్లేదే అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఇక చక్రధర్ దగ్గరికి వెళ్తుంది. చక్రధర్తో, డాడ్ నువ్వు ఇంత మోసగాడివని అస్సలు అనుకోలేదు. ఆ రోజు ఆస్తి ఇమ్మని అడిగితే ఏమన్నావు, నా ఆస్తి నా ఇష్టం అంటూ నానా గొడవ చేశావు. ఇప్పుడు ఆస్తి మొత్తం అవని భరతల పాలవుతుంటే నన్ను నన్ను నా చేతులు చిప్ప పెట్టి నుంచో పెట్టావు. ఇన్ని రోజులు నువ్వేం చెప్తే అదే చేశాను కదా డాడ్ అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని నిలదీస్తూ ఉంటే చక్రధర్, చూడు బేబీ, ఇదంతా నేను కావాలని చేయలేదు. ఆ క్షణం మీనాక్షి గురించి నిజం బయటపడకూడదని అలా చేశాను, కానీ చివరికి ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ ఉంటే ఇంకా పల్లవి అయితే, డాడ్ ఇక ఆ మీనాక్షిని వదిలిపెట్టను, అలాగే నిన్ను కూడా వదిలిపెట్టను. ఇన్ని రోజులు నువ్వేం చెప్పినా సరే పిచ్చిదానిలా చేశాను, కానీ నాకు నువ్వు కూడబెట్టిన ఆస్తిలో చిల్లి గవ్వలేదంటూ చెప్ చిల్లి గవ్వలేదని చెప్పావు. ఇప్పుడు మరొకరిని నన్ను అడుక్కునే స్థితికి తీసుకొచ్చావు అని చెప్పి పల్లవి కోపంతో రగిలిపోతూ ఇక అక్కడే ఉన్న ఒక ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి గన్ను తీసుకుని ఇంకా చక్రధర్కి షూట్ చేయబోతుంటే ఒక్కసారిగా పోలీసులందరూ ఇక పల్లవి చేతిలో గన్ను తీసుకుని, ఏంటమ్మా ఏం చేస్తున్నావు, అసలు స్టేషన్కి వచ్చి ఏంటమ్మా ఇదంతా అని అంటుంటే అందులో మరో కానిస్టేబుల్, చూడమ్మా ఆయన నీ కన్న తండ్రి, నీ కన్న తండ్రిని చంపేంత కోపం ఉందా నీకు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క రకంగా పల్లవిని అడుగుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే చక్రధర్కి ప్రాణం పోయినంత పనవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి చక్రధర్ని చంపబోతుందా, అలాగే ఆస్తి కోసం ఇంకా పల్లవి ఎట్లాంటి కుట్రలు చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?